హాయ్, నమస్తే, welcome to the P K food recipes. నేను ఇప్పుడు దమ్ బిర్యానీ చేస్తున్నాను, మటన్ దమ్ బిర్యానీ. దా అది మన ఇంట్లో సింపుల్గా ఎలా చేసుకోవాలనేది నా స్టైల్లో చూపిస్తాను. దానికి ప్రస్తుత ఫస్ట్ ఏమేమి కావాలంటే పచ్చిమిర్చి, చెక్క, లవంగము, మిరియాలు, కస్తూరి మెంతి, పుదీనా, కొత్తిమీర, బిర్యానీ ఆకు, హాఫ్ లెమన్, ఆనియన్స్, రెండు టమోటాలు ఇలా కట్ చేసి పెట్టుకోండి. ఇది రోస్టెడ్ ఆనియన్స్, అది సొంటి సొంటి పేస్ట్ వేసుకోండి, పెరుగు. ఇప్పుడు ఎలా చేయాలో చెప్తాను. ఇప్పుడు అర్ధ కేజీ మటన్కి కాల్ కేజీ బియ్యం అనేది నానేసి పెట్టుకోండి కొద్దిసేపు, టెన్ మినిట్స్ అట్లా. దాని తర్వాత మటన్ బాగా నీట్గా కడుక్కొని ఇలా కుక్కర్లో వేసి ఈ వచ్చిన తర్వాత కొంచెం పసుపు కొంచెం పసుపు వేసుకొని దాని తర్వాత కొంచెం కొంచెం సాల్ట్ వేసుకోండి. ఎందుకంటే మళ్ళీ అన్నంలోకి వేసుకుంటాం కాబట్టి మనకి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఇలా కలుపుకుని కలుపుకొని దాని తర్వాత దీన్ని మూత పెట్టేసి ఒక ఆరు విజిల్ వచ్చేటట్లు చూసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ వేయించుకున్న నూనెలోనే ఇప్పుడు కొంచెం చెక్క, రెండు లవ రెండు మిరియాలు, రెండు లవంగాలు, ఇది దీని పేరు నాకు తెలియదు ఫ్రెండ్స్, మీకు ఏమన్నా తెలిసింటే కామెంట్ చేయండి. ఒకటేసి తర్వాత కస్తూరి మెంతి వేసి, దాని తర్వాత బిర్యానీ ఆకు, దాని తర్వాత మనకి కొంచెం జీలకర్ర జీలకర్ర వేసిన తర్వాత ఆనియన్స్ ఉంటాయి కదా, ఒక ఆనియన్ తీసుకొని కట్ చేసి ఇలా వేసుకోండి ఫ్రెండ్స్. ఇలా వేసుకుని ఇలా నేను చూపించిన విధంగా ఇట్లా చిన్నగా స్మాల్గా ఇలా వేసుకొని వేసుకుంటే మసాలా అనేది బాగా దాంట్లోకి దిగుతుంది. అప్పుడు మనం తినేటప్పుడు కొంచెం బాగా తినడానికి బాగా ఉంటుంది. దాని తర్వాత టమోటాలు రెండు కట్ చేసి పెట్టుకోమన్నాను కదా, ఆ రెండు టమోటాలని ఇలా తీసి వేసుకోవాలి. మర్చిపోయాను, రెండు టేబుల్ స్పూన్ రెండు టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. ఇక్కడ నేను మిస్ చేశాను, మీరు కావాలంటే వేసుకోండి. రెండు రెండు టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది నెయ్యి. ఇప్పుడు చూద్దాము, టమోటాలు బాగా ఒకసారి మరోసారి ఇలా కలిపి వేయించుకోవాలి.
కొత్తిమీర పుదీనా వేసుకోండి. కొత్తిమీర పుదీనా వేసుకోండి. కొత్తిమీర టమోటాలు బాగా మగ్గిన తర్వాత ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకోండి.
హాఫ్ కప్ అని మాట్లాడుతున్నావా?
నాకు తెలుసు కాబట్టి ఎంత అనేది నేను వేసేసుకుంటున్నాను. మీకు ఆల్తే తెలియకపోతే ఒక హాఫ్ కప్పు, చిన్నది ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకొని పెరుగు బాగా ఇదయ్యి మగ్గి బాగా ఆయిల్ పైకి వచ్చే వరకు మూత సిమ్లో పెట్టి మూత పెట్టేసుకోండి. ఇప్పుడు మూత తీసి చూడండి, ఆయిల్ పైకి వచ్చింది. పెరుగు మజ్జిగ అంతా బాగా ఇదయ్యి పెరుగు అంతా బాగా ఇదయ్యి ఇప్పుడు దీంట్లోకి మటన్ హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాం కదా, దాన్ని ఇప్పుడు వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత దీంట్లో మటన్ నీళ్ళు కొన్ని ఉంటాయి కదా, అవి మాత్రం కొన్ని లైట్గా ఒక గ్లాస్ టీ గ్లాసులు ఉంటే వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. ఓ టీ గ్లాసులు అన్ని తీసుకొని కొన్ని వాటర్ ఉంటే అవి వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. పసుపు కొంచెం ఒక చిటికెడు పసుపు వేసి వేసి దాని తర్వాత ధనియాల ధనియాల పౌడర్ హాఫ్ స్పూన్ వేసుకోండి. గరం మసాలా హాఫ్ స్పూన్. మీకు కారం ఎంత కావాలో అంత కారం, మేము కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి ఒకటిన్నర స్పూన్ మేము వేసుకుంటున్నాం. మీకు ఎంత కావాలో మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. బాగా మిక్స్ చేసి మసాలాలంతా మటన్కి బాగా పట్టాలి, అప్పుడే పీస్ అనేది టేస్ట్గా ఉంటుంది. బాగా కలిపిన తర్వాత ఆనియన్స్ ఆనియన్స్ ఉంటాయి కదా, కలిపి పెట్టుకోండి. వేయించుకున్న ఆనియన్స్ అనేటివి పైన కొన్ని వేసామంటే సరిపోతుంది టేస్ట్కి.
దీన్ని కొంచెం సేపు సిమ్లో పెట్టేసి ఒక టూ మినిట్స్ వేడి చేసిన తర్వాత పక్కన పెట్టుకుందాం. దమ్ముకి మసాలాలన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత కొంచెం ఆయిల్ పైకి వచ్చే లోపల టూ మినిట్స్లో మనం ఇప్పుడు రైస్ రెడీ చేసుకుందాము. ఇట్లా ఒక గిన్నెలో కావాల్సినన్ని నీళ్లు పోసుకొని దాంట్లోకి ఒక బిర్యానీ ఆకు, చెక్క, మిరియాలు, రెండు మిరియాలు, లవంగం, కస్తూరి మెంతి, ఇవన్నీ మసాలా ఐటమ్స్లన్నీ వేసుకున్న తర్వాత దీంట్లోకి హాఫ్ అల్లం వేసుకొని దీన్ని ఇప్పుడు కొంచెం దీంట్లోకి మనము రైస్ వేసుకుంటాం కాబట్టి రైస్ అనేది అతుక్కోకుండా ఒకటికొకటి మెతుకులు అతుక్కోకుండా దీంట్లో కొంచెం ఆయిల్ కానీ నూనె ఇది నెయ్యి కానీ మీ దగ్గర ఉంటే దాన్ని కొంచెం లైట్గా వేసుకొని మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని నీళ్ళు అనేటివి బాగా కాగని కాగనివ్వండి. టూ మినిట్స్ అయింది కదా, దీన్ని చూద్దాం. ఆయిల్ పైకి వచ్చింది అలా చూడండి, ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత దీన్ని ఒకసారి ఇలా కలుపుకొని మసాలాలంతా చూడండి ఎంత క్లీన్గా కలర్గా వచ్చిందో చూడండి. ఇలా ఇలా బాగా రోస్ట్ అయిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిసేపు వదిలేసుకుందాం. రైస్ వేడి అవగానే దీంట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇప్పుడు నీళ్ళు బాగా తెరులుతున్నాయి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం మనము పుదీనా కొత్తిమీర వేసుకొని దీంట్లోకి సాల్ట్ అనేది చూసి వేసుకోండి. ఎందుకంటే మనము ఇంతకు ముందునే మసాలా లేకి దమ్ములేకి వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు దీంట్లోకి మనము కొంచెం రాక్ సాల్ట్ వేసుకోండి. మీ దగ్గర ఏ ఏ ఉప్పు ఉంటే ఆ ఉప్పు సాల్ట్ వేసుకోండి. దీంట్లోకి వేసుకున్న తర్వాత కొంచెం కడిగి పెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, అవి దీంట్లోకి షిఫ్ట్ చేసుకోండి. ఇలా చూడండి, ఇప్పుడు రైస్ అనేది ఎయిటీ పర్సెంట్ ఉడికింది. ఇప్పుడు దీన్ని దమ్ పెట్టుకున్న దమ్ పెట్టుకు ఇట్లా దమ్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లోకి కొంచెం లెమన్ లెమన్ పిండుకొని ఇలా కలుపుకున్న తర్వాత కలుపుకొని దీన్ని ఇప్పుడు రైస్ దీంట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. సిమ్లో పెట్టుకొని కొంచెం ఇది ఇట్లా స్ప్రెడ్ చేసుకోండి. రైస్ అంతా ఇట్లా లేయర్ మాదిరిగా ఒక్కొక్క లేయరు తీసుకొని షిఫ్ట్ చేసి పెట్టుకోండి. ఇలా చూడండి, రైస్ ఇలా ఎయిటీ పర్సెంట్ ఇలా ఇలా ఎయిటీ పర్సెంట్ ఇట్లా ఇదయిండల్లా, ఉడికిండల్లా. ఇలా రైస్ అంతా వేసుకున్న తర్వాత డ్రై చేసిన ఆనియన్స్ ఉంటాయి కదా, ఇవి ఇలా వేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకొని రైస్ మొత్తం. ఇప్పుడు దీంట్లోకి లైట్గా ఈ గరం మసాలా ఉంటుంది కదా, అది వేసినారంటే ఫ్లేవర్ అనేది బాగా ఉంటుందన్నమాట. ఇలా వేసుకున్నామంటే గరం మసాలా గరం మసాలా ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి పుదీనా, కొత్తిమీర ఇలా స్ప్రెడ్ చేసేసుకొని ఇప్పుడు మీ దగ్గర కేసరి కలర్ కానీ ఉంటే గిన ఇలా ఈవెన్గా ఇట్లా స్ప్రెడ్ చేసుకోండి కలర్.
ఆ.
ఇట్లా వేసేసుకున్న తర్వాత పైన మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి ఉండేదా ఈవెన్గా ఇలా సైడ్లో ఇట్లా ఫ్రంట్లో ఇట్లా వేసుకొని ఇచ్చి క్లోజ్ చేసేసుకోండి. నేను ఇక్కడ వేయడం లేదు, మీరు నెయ్యి వేసుకోండి. మీ దగ్గర ఇలా దోశ పెనం కానీ రొట్టెల పెనం కానీ వేస్ట్ ఏమన్నా ఉంటే ఇట్లా గ్యాస్ మీద ఇలా యూజ్ చేసుకోవచ్చు. అవి పడేయకోకుండా ఇలా మీరు ఎప్పుడన్నా బిర్యానీ దమ్ బిర్యానీ చేసుకున్నప్పటికీ మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. మా దగ్గర దోశ పెనం వేస్ట్ది దోశ పెనం ఉంటే మేము దీన్ని ఇలా యూజ్ చేసుకుంటున్నాం. దీన్ని పెట్టేసి ఏదైనా బరువుది బరువుగా ఉండేది ఇలా ఇలా దమ్ముకి ఇలా పెట్టేసి ఇలా ఫుల్ ఫ్లేమ్ ఫుల్ ఫ్లేమ్లో ఒక వన్ మినిట్ అంటే వన్ మినిట్ పెట్టుకొని దాని తర్వాత సిమ్లో వచ్చేసి ఒక టూ మినిట్స్ పెట్టేసుకున్నామంటే మనకి దమ్ అనేది ఫుల్గా రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి చూద్దాం. వావ్, బిర్యానీ రెడీ. చూడండి, అన్నము ఎయిటీ పర్సెంట్ ఉడికిస్తే ఇది ఇలా మెతుకులు అనేటివి ఇలా అతుక్కోకుండా ఇలా వస్తుంది. ఇలా ఇలా చూసారా ఎంత గిల్గా ఉందో. So biryani is ready. So thank you, మా వీడియో చూసినందుకు thanks.